పెళ్లి చేసుకుంటానని యువతిని నమ్మించి గర్భవతిని చేసి మరో యువతితో పెళ్లికి సిద్ధమైన యువకుడిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుని మరొక ఆడపిల్లకు అన్యాయం జరగకుండా కూటమి ప్రభుత్వం చొరవ తీసుకోవాలని National Human Rights Protection Council of India మహిళా విభాగం రాష్ట్ర చైర్పర్సన్ డాక్టర్ కండవల్లి లక్ష్మి కోరారు. బుధవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, కోరుకొండ మండలం గాదరాడకు చెందిన పంతొమ్మిది సంవత్సరాల యువతికి అదే గ్రామానికి చెందిన రాజు అనే యువకుడు గత నాలుగేళ్లుగా వెంటపడి ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేసి రెండు సార్లు గర్భవతిని చేశాడని తెలిపారు. యువతిని పెళ్లి చేసుకోకుండా మరో యువతితో వివాహానికి సిద్ధమయ్యాడని వివరించారు. యువకుడిపై కోరుకొండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని తెలిపారు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం గాదరాడ గ్రామానికి చెందిన వి లివ్య అనే ఈ అమ్మాయికి పంతొమ్మిది సంవత్సరాలండి. అదే గ్రామానికి చెందిన అబ్బాయిని ప్రేమించి మోసపోయింది అమ్మాయి. మోసపోయిందండి. అయితే నా దగ్గరకు వచ్చి, మేడం గారు నాకు అన్యాయం జరిగింది, నాకు న్యాయం చేయండి అని చెప్పడం జరిగిందండి. ఏంటమ్మా అని అడిగితే, నన్ను ఎలా ప్రేమించి మోసం చేసి నాకు ఇప్పుడు మూడో నెల ప్రెగ్నెన్సీ అండి, మళ్ళీ వేరే అమ్మాయితో నిశ్చితార్థం చేసుకొని దొంగగా చాటుగా పెళ్లి చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. అయితే నాకు ఇలాగ ప్రెగ్నెన్సీ అని నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. అతను సెంట్రల్ జైలుకి వెళ్ళి వచ్చాడు. వచ్చిన కాడి నుంచి నన్ను చంపేస్తానని బెదిరిస్తున్నాడని చెప్పడం జరిగిందండి. దాని మీద నిన్న మూడు రోజుల నుంచి గాదరాడ గ్రామం కోరుకొండ మండలం ఎంక్వైరీ చేయడం జరిగిందండి నా అధీనంలో. అయితే అమ్మాయికి వాస్తవంగా ఇదిగోనండి మూడో నెల గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అని పాజిటివ్ అని సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయి ఇప్పుడు మూడో నెల గర్భిణితో ఉంది. అబ్బాయి మళ్ళీ వేరే అమ్మాయిని అదే కోరుకొండ మండలానికి చెందిన అమ్మాయితో నిశ్చితార్థం చేసుకొని దొంగచాటుగా పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. అయితే నేను ఫోన్ చేసి అడగడం జరిగింది అబ్బాయిని, అబ్బాయి ఏంటి పరిస్థితి అంటే, అమ్మాయికి ప్రెగ్నెన్సీ కాదండి, అబద్ధం చెప్తున్నారు, నేనైతే నిశ్చితార్థం చేసిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్తే నేను ఫోన్లోనే గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయిని కాదని వేరే అమ్మాయిని ఎవరిని పెళ్లి చేసుకున్నా, నువ్వు ఎక్కడ పెళ్లి చేసుకున్నా Human Rights Protection Council of India తరపు నుంచి మా టీం అందరం వచ్చి ఆపడానికి మేము సిద్ధపాటు కలిగి ఉన్నాం. అమ్మాయికి తండ్రి ఉన్నాడు కానీ తల్లి లేదు, అమ్మాయికి న్యాయం జరగాలని మాట్లాడడం జరిగిందండి.
నా పేరు లివ్య, నాది గాదరాడ, కోరుకొండ మండలము. అమ్మగారు లేరు, నాన్నగారి పేరు అచ్చిరాజు.
గత నాలుగు సంవత్సరాలుగా నేను దోసపాటి రాజు లవ్ చేసుకుంటున్నాము. నన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేసి నాకు త్రీ మంత్స్ గర్భిణీ చేసి అబ్బాయి వేరే అమ్మాయిని నిశ్చితార్థం చేసుకొని వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నించాడు. నేను కేసు పెట్టాను. కేసు పెట్టిన తర్వాత అబ్బాయి జైలుకి వెళ్ళాడు. జైలుకు జైలుకి వెళ్ళి మళ్ళీ బెయిల్ మీద మళ్ళీ వస్తాడు. వచ్చిన తర్వాత అబ్బాయి నన్ను చంపేస్తాను అది ఇది అని బెదిరించి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. నేను మూడో నెల గర్భిణి. నాకు న్యాయం జరగాలని నేను హ్యూమన్ రైట్స్ చైర్మన్ గారిని, మేడం గారిని సంప్రదించాను. నాకు న్యాయం జరగవలసిందిగా కోరుచున్నాను.
రైట్స్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నుంచి మాట్లాడుతున్నాను, జిల్లా చైర్మన్గా. ఎందుకంటే గాదరాడ నుంచి ఈ అమ్మాయికి అన్యాయ అన్యాయంగా ఒక అబ్బాయి ప్రేమించి మోసం చేయడం జరిగింది. దీని వెనక ఎంత పెద్దవారు ఉన్నా సరే హ్యూమన్ రైట్స్ టీం వారు అసలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మా నేషనల్ చైర్మన్ గారు తాళ్ళు ప్రసన్న కుమార్ గారికి తెలియపరచడం జరిగింది. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు కూడా ఆడపిల్లల పక్షంగా న్యాయంగా పనిచేస్తున్నారని మేము అనుకుంటున్నాం. ఈ అమ్మాయికి కూడా సరైన న్యాయం జరగాలి. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము పార్టీ తరపు నుంచి విన్నపం చేస్తున్నాం. హ్యూమన్ రైట్స్ నుంచి ఈ అమ్మాయికి తగిన న్యాయం చేసి ఆడపిల్లలకి, అన్యాయం అయిపోతున్న ఆడపిల్లలకి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.